జిల్లాల మేజర్ గ్రామ పంచాయతీ 10 సంవత్సరాలుగా సర్పంచ్ చేసినటువంటి వ్యక్తి పైన రాత్రి వేళలో ఫోన్ చేసి మీరు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం సరైనటువంటి చర్య కాదు. ఆయన ఒకసారి జనరల్ స్థానంలో కూడా సర్పంచ్గా గెలిచినటువంటి వ్యక్తి, అంటే జనరల్ స్థానంలో ఒక ఎస్సీ వ్యక్తి గెలవడం అని అంటే మామూలు విషయం కాదు. అంటే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క మన్నలు పొందితేనే ఆ జనరల్ స్థానంలో సర్పంచ్గా గెలవడము అనేది జరుగుతుంది. కాబట్టి అంతటి మహోన్నత వ్యక్తిని మీరు ఆ రాత్రి వేళలోనైనా సరే ఏ వేళలోనైనా కానీ మీరు అనడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆ 10 సంవత్సరాల్లో జిల్లాల గ్రామాన్ని యొక్క రూపురేఖలు మార్చినటువంటి వ్యక్తి మాట్ల మధు గారు. కాబట్టి ఆయన నైతికంగా దెబ్బతీసి అతన్ని మళ్ళీ ప్రజల మధ్య పోకుండా చేస్తే మేము తంగళ్లపల్లి మండల కేంద్రంలో మేము ఎదుగుతామనే ఒక భావన మీలో ఉన్నది కావచ్చు, కానీ అది ఎప్పటికి కూడా జరగదు. ఎందుకంటే అది స్థానికంగా ఎమ్మెల్యే కంచుకోట అనేటువంటి తంగళ్లపల్లి మండలం కాబట్టి దాన్ని 10 సంవత్సరాలలో ఒక అద్భుతమైనటువంటి మండలంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి మాట్ల మధు గారు. అంటే అక్కడ మన జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షులు ఉన్నప్పుడు అన్ని జిల్లాకు సంబంధించినటువంటి గ్రామాలు కూడా అన్ని రకాలుగా డెవలప్ చేసిన విధానాన్ని రూపకల్పన చేసినటువంటి మాట్ల మధు గారిని ఇట్లా వ్యక్తిగతంగా అయినా సరే పార్టీ పరంగా దూషించడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ఇకనైనా ఇటువంటి చర్యలకు పాల్పడకుండా అతని యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తే పార్టీలో ఉండకపోవడం అనేది జరుగుతుందని మీరు ఆలోచన చేస్తున్నారు కావచ్చు, మాకు అర్థమైంది. కానీ అది ఎన్నటి కాదు. అతను నమ్మినటువంటి బంటు కేటీ రామారావుకు కాబట్టి మీరు ఆయన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని ఏనాటికి కూడా ఖచ్చితంగా ఆయన ప్రజల మధ్యలో ఉంటారు. ప్రజల యొక్క సమస్యలపైన ఎక్కడి దాకైనా తీసుకెళ్ళడానికైనా సిద్ధంగా ఉంటారు. అతనితో పాటు మా పార్టీ కూడా అతనికి అండగా ఉంటుందని ఈ విధంగా తెలియజేస్తున్నాం.